Hi, hello, welcome to Kiran T V. Mega fans ఒకళ్ళని అందలం ఎక్కించాలన్నా వాళ్లే, ఒకళ్ళని అనగ తొక్కాలన్నా వాళ్లే. నిజంగా allu arjun గారి అరెస్ట్ విషయంలో, ముఖ్యంగా మొన్నటి వరకు allu arjun యాటిట్యూడ్ విషయంలో మెగా ఫ్యాన్స్ నుంచి, అలాగే allu arjun ఫ్యాన్స్ నుంచి, మిగతా ఫ్యాన్స్ అందరి నుంచి కూడా కొంత విభిన్నమైనటువంటి వాదనలు వినిపించాయి. అయితే ఇప్పుడు allu arjun అరెస్టుతో మళ్ళీ కొత్త వాదన తెరపైకి వచ్చింది. వాళ్ళందరూ ఒకటిగా నిజంగా అంటే ఎంత సపోర్ట్ ఇస్తున్నారు అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఈ చర్చకు మనకి విశ్లేషణ అందించడానికి కిరణ్ పోలుదాస్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. ఆయన అడిగి దీని మీద ఆయన ఆయన సమకాలీన ప్రస్తుత పరిస్థితిపై ఆయన ఇచ్చే వివరణ ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్.
హాయ్, నమస్తే.
నమస్తే. మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా మొన్నటి వరకు కొంత పుష్పకి యాంటీగా ట్రోల్ చేసుకుంటూ వాళ్ళ ట్వీట్లను అయితే చూపించారు.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు allu arjun అరెస్టుతో మెగా ఫ్యామిలీ అందరూ ఆయనకి మోరల్గా సపోర్ట్ ఇస్తున్నారు.
ఉమ్,
ఫ్యాన్స్ కూడా చాలామంది allu arjun గారికి సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్. అవును అవును.
దీన్ని ఎలా చూస్తారు అసలు?
అంటే సహజమైన మానవ నైజం అంతే ఇది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళందరూ వ్యతి allu arjun గారిని వ్యతిరేకించిన వాళ్ళందరూ allu arjun ని ద్వేషించట్ల.
అవును
ఆ విషయం మనం గుర్తు గుర్తుంచుకోవాలి.
అవును.
ద్వేషం కాదు అది, కోపం. అది కట్టలు తెచ్చుకున్న ఆవేశం.
ఓకే.
ఆవేశంలో కోపంలో ఆయన్ని ద్వేషించారు, ఆయన్ని వ్యతిరేకించారు, ఆయన సినిమాను చూడము అన్నారు. మళ్ళీ ఆయన కళ్యాణ్ బాబాయ్ personal in personal note Kalyan బాబాయ్ thank you అని చెప్పంగానే సగం చల్లారిపోయారు.
పెట్టగానే అవును,
ఆ తర్వాత కోపంలో ఏదో అన్నాం కానీ నిజంగానే అరెస్ట్ చేస్తారా అని ఇప్పుడు వాళ్ళలో ఒక రకమైన ఆవేదన కలిగింది.
అనే పరిస్థితికి వచ్చింది. అవును
చిరంజీవి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, నాగబాబు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు.
అవును అవును,
ఈ క్రమంలో ఏమనిపిస్తుంది? అయ్యో అన్నయ్య ఫ్యామిలీకి అన్యాయం జరిగిపోయిందే, అరే అరెస్ట్ చేయకుండా ఉంటే బాగుండేదే, అరెస్ట్ చెయ్యాలి అని కోపంలో అన్నామే కానీ అట్లని చెప్పేసి అరెస్ట్ చేసేసారు, నిజంగానే అరెస్ట్ చేసేసారే, ఇప్పుడు అన్నయ్య కూడా బాధపడుతున్నాడుగా.
నిజంగా అవును, జరగాలని కోరుకోలేదు. అవును, అన్నయ్య బాధపడితే ఫ్యా ఫ్యాన్స్ బాధ.
అన్నయ్య బాధపడుతున్నాడంటే మనం బాధ బాధ కలుగుతుంది.
అవును అవును
అల్టిమేట్లీ ఎవరి కోసం మీరు వాళ్ళు కోపం ప్రదర్శించారు, ఎవరి పక్షాన వాళ్ళ కోపం వచ్చింది?
అవును
మా అన్నయ్య చిరంజీవి గారిని సరిగా అభిమానించి సరిగా అడ్రస్ చేయలేదు, చిరంజీవి గారిని సరిగా గౌరవించలేదు అన్న ఒక బాధతోటి ఆవేదనతోటి కోపగించుకున్నారు.
అవును అవును.
అంతే తప్ప అల్లు అర్జున్తో ఆ జన్మ అంతం ఏదో అంటారే, బద్ధ శత్రుత్వం ఏం లేదు కదా.
భద్ర శత్రువుల కింద ఏం లేదు లేదు లేదు.
లేదు.
ఆయన బద్ధశత్రుత్వం లేదు. కాకపోతే పుష్ప కూడా చూస్తారు, రెండు వారాల తర్వాత చూసేవాళ్ళు, లేదా ఒక పది రోజుల తర్వాత చూసేవాళ్ళు, అంతే తప్ప వాళ్ళకి అంత కోపము అంత ద్వేషం అయితే లేదు.
అవును. చూస్తారు. అవును.
కోపము ద్వేషం రెండిట్లో చాలా వ్యత్యాసం ఉంటుంది.
అవును.
ద్వేషం ఎప్పుడు తగ్గదు, కోపం పాల పొంగు లాంటిది, తగ్గిపోతుంది.
తగ్గదు. తగ్గిపోతుంది.
ఇవాళ ప్రతి అభిమాని ఒకటే అనుకుంటున్నాడు, అయ్యో అన్నయ్య కూడా వెళ్ళాడే, అన్నయ్య వెళ్ళాడు, అన్నయ్య అన్నయ్యకి కూడా బాధ కలిగింది allu arjun అరెస్టు
హ్మ్.
అని ప్రతి ఒక్కడు ఇప్పుడు ఆలోచించి ఎస్ అరెస్ట్ చేయకపోతే బాగుండేది అని ఒక భావనలోకి వచ్చారు.
అవును.
కానీ మనం చేయగలిగింది ఏం లేదు హరీష్. ఇప్పుడు అది సహజంగా ఫ్యాన్స్ వాళ్ళ కోపము అట్లే వస్తుంది, ప్రేమ అట్లే వస్తుంది, తన్నుకుంటూ వస్తుంది.
నిజంగా ఇది అంటే కోపం అనడం కన్నా ప్రేమ. పవన్ క అటు కళ్యాణ్ గారి మీద కావచ్చు.
అదే ప్రేమపూర్వకమైన కోపం, అది తన్నుకుంటూ వస్తుంది.
అవును.
ఇప్పుడు సపోజు మన అన్న తమ్ముడు మనం కోపం వచ్చినప్పుడు ఏదో బూత్ మాట తిడతాం, బూతులు తిట్టచ్చు, లేకపోతే ఇంకేదైనా అనొచ్చు.
అవును. అవును.
అరే అలా అన్నామంటే వాళ్ళ మీద మనకేం ద్వేషం లేదు కదా, కోపంలో వచ్చేసింది మాట, కానీ వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది.
ఇది ఇంకోటని కాదు. అవును. డెఫినెట్‌లీ.
ఆ ప్రేమ ఇవాళ మళ్ళీ కనపడతా ఉంది.
నిజంగా.
allu arjun గారి పట్ల allu arjun గారి పట్ల ఒక సానుభూతి వచనంలా మారుతోంది.
అవును.
ఎస్, allu arjun గారికి మళ్ళీ బెయిల్ వస్తే బాగుండు, ఆయన సరే జరిగింది జరిగింది, ఆ ఫ్యామిలీకి న్యాయం చేస్తారుగా అనే ఒక ఆలోచన భావం ఫ్యాన్స్లో వచ్చింది. మెగా ఫ్యాన్స్ అంతా భోళాశంకర్లు అండి, కుడిమిస్తే పండగ అన్నట్టు ఉంటారు.
హ్మ్.
పెద్దగా ఏదో ఆశించరు వాళ్ళు, వాళ్ళకు వాళ్ళకేమి తెలియదు, చాలా లేత మంచి మనసులు వాళ్ళవి, భోళా హృదయాలు వాళ్ళవి.
అవును. అంతే.
సో కోపం అట్లా వస్తుంది, ప్రేమ అట్లానే వస్తుంది. సో ఆ రకంగా మనం చూడాలి తప్ప అంతకు మించి ఏం లేదు. కానీ టెక్నికల్గా చూస్తే allu arjun గారు నిజంగా దీన్ని సీరియస్గా తీసుకొని వర్కౌట్ చేసుకుని ఉంటే అరెస్ట్ నుంచి కాపాడుకుని ఉండవచ్చు.
సీరియస్‌గా తీసుకొనుంటే బావుండేది. అవును.
అలాగే ఆయన వేసిన పిటిషన్ కూడా, నా తప్పేం లేదు అని వేసిన పిటిషన్ కూడా పోలీసుల ఆగ్రహాన్ని పెంచింది.
కొంచెం. అవును.
అంటే మీ తప్పు లేదు, వాళ్ళ తప్పు లేదు, మరి తప్పు చేసింది పోలీసులా, మరి మా స్కిన్ మేము కాపాడుకోవాలి కదా అని వాళ్ళు చేశారు.
పోలీసులా? అంతే కదా! అవును.
ఇప్పుడు అట్లా కాకుండా ఆ ఫ్యామిలీని మొదటి రోజే వెళ్ళి ఓదార్చి వాళ్ళకు తలా ఒక కోటి రూపాయల పిల్లల పేరు మీద వేసేస్తానని చెప్పి ఉంటే ఆ రోజు ఇంత దాకా కథ వచ్చేది కాదు.
కలిసి. అవును. అవును.
మధ్యలోనే ఏదో ఒక రకమైన రాజీ అయిపోయేది. పోలీసులు కూడా సరే అందరికి ఎవరికి ఇబ్బంది లేనప్పుడు మనం ఏం చేస్తామని పోలీసులు కూడా అదేమి ఇంటెన్షనల్లీ చేసింది కాదు కదా.
అంతే కదా! కాదు. అవును.
సో ఆ రకంగా జరిగేది. అది కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల చేసుకున్నారని కొంతమంది న్యాయ నిపుణులే అంటున్నారు, మనం అంటాం కాదు.
అవును.
సో పెంచాలన్న వాళ్ళే మీరు అన్నట్టు, తుంచాలన్న వాళ్ళే, దించాలన్న వాళ్ళే.
దించాలన్నా.
సో ఇవాళ మళ్ళీ అల్లు అర్జున్కి బాసటగా నిలబడ్డం అనేది శుభ పరిణామంగా చెప్పాలి.
అవును. నిజంగా.
కొలిమిలో అంటే ఒక స్వచ్ఛత రావాలంటే కొలిమిలో కాల్చాలంటారు కదా, ఇది ఆ రకమైన పరిస్థితి అనుకుందాం.
కాల్చాలంట. అవును.
allu arjun గారిలో ఒక స్వచ్ఛత, ఒక మంచితనం, ఒక మళ్ళీ ఆయన యాటిట్యూడ్ తగ్గి ఆయన మళ్ళీ ఒక నిఖార్సైన మెగా వారసుడిగా ఆయన బయటికి వస్తాడు అనేది మనం భావిద్దాం, ఆ రకంగా భావిద్దాం.
తీసుకురావడానికి ఇదొక వస్తారా? చూడాలి.
ఆయన కూడా మంచి
అంటే దీంట్లో చాలామంది ఆయన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆయన్ని అంటే కోర్టుకి హాజరుపరిచే ముందు గవర్నమెంట్ గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు మెడికల్ టెస్టులు చేసేటప్పుడు ఆయన యాటిట్యూడ్తో, అంటే చాలామందికి ఆయన యాటిట్యూడ్తోనే ప్రాబ్లం తప్ప వ్యక్తిగతంగా ఆయన మీద కాదు.
వ్యక్తిగతం కాదు. ఆయన కూడా ఆయనకు చెప్పాలండి, ఆయన తెలియదు అనుకోండి, మన ఛానల్ ద్వారా మనం చెప్పాం, మనకేం కోపం లేదు, ఆయన యాటిట్యూడ్ ప్రాబ్లం అని చెప్పాం, మన ఛానల్ ద్వారా మనం చెప్పాం, ఇలా ఎందుకు బిహేవ్ చేస్తారని చెప్పి చెప్పాం.
సో మరి అది అవును అవును అంతే కదా, వ్యక్తిగతంగా మనకేముంటుంది. అవును అవును
అలాగే ఆయన మరి మన చుట్టుపక్కల ఎందుకు చెప్పరండి, ఇలా కాదు అర్జున్, నువ్వు రియల్లో హీరోవి, రియల్లో you are a human being కదా, you have to be like that అంతే అనేది మనం చెప్పగలిగితే ఆ చుట్టుపక్కల వాళ్ళు ఆయనలో మార్పు వస్తుంది.
చెప్పాల్సిన అవసరం ఉంది. అవును అంతే. అవును
లేదంటే ఆయన పుష్పాలో పుష్పాలో ఎంత ఇదిగా ఉన్నాడో అలాగే మనం బయట ఉండాలి అంటే అది జనం హర్షించరు,
మన మూలాలు ఇవి అని కరెక్ట్ కదా. అంటే దాంట్లో పరకాయ ప్రవేశం చేసి దాంట్లో అలా ఉండిపోయారేమో తెలియదు కానీ సో అది ఏదేమైనా సరే మొత్తానికి ఇప్పటికైతే ఒకటి అయినట్టుగా కనిపిస్తుంది.
జనం హర్షించరు అది.
మరి allu arjun గారు
పోన్లే allu arjun గారు స్వచ్ఛతతో తిరిగి వస్తారని ఆ ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు.
వస్తారా?
మళ్ళీ let's be, అందరూ అందరూ బాగుండాలి,
రైట్, చూడాలి. సో ఏదేమైనా సరే మెగాస్టార్ ఫ్యాన్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎస్పెషలీ చెప్పాలంటే we support Allu Arjun, Allu Arjun fans అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్తో కొత్తగా ట్వీట్లు అయితే చేస్తున్నారు.
అందులో మనం ఉండాలి.
సో దానికి మిగతా వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు, మిగతా ఇండస్ట్రీ అంతా కూడా ఒకటవుతుంది. సో మరి దీని పరిస్థితుల్లో మరి స్వచ్ఛంగా మరి కిరణ్ గారు అన్నట్టుగా మరి ఆయన మార్చుకుని ఆయన తీరుని ఆయన యాటిట్యూడ్ని తీసి మార్చుకుని ఏమన్నా వస్తారా allu arjun గారు అనేది చూడాల్సిన అవసరం ఉంది. So thank you thank you అన్న.